సిద్దిపేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నూట తొంభై ఐదు మంది లబ్ధిదారులకు నలభై మూడు లక్షల సీఎంఆర్ఎఫ్ చెక్కులను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. రాష్ట్రంలో సిద్దిపేట నియోజకవర్గంలోనే అత్యధిక చెక్కులు అందించామన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆసుపత్రులపై నమ్మకం ఉండేదన్నారు. ప్రస్తుతం ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు, వైద్యులు ఉండడం లేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ఆరోగ్యాన్ని పట్టించుకోవడం లేదన్నారు. రేవంత్ రెడ్డి మాటలు మూరెడు ఉంటే చేతలు జానెడు మాత్రమే ఉన్నాయన్నారు.
ఈ రాష్ట్రంలో ఏమైతుందో మీరు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఒకప్పుడు మనం ప్రభుత్వ ఆసుపత్రులను చాలా బాగా డెవలప్ చేశాం. సిటీ స్కాన్ మిషన్ కానీ, ఎంఆర్ఐస్ కానీ, ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీకి పోతే కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లిని పిల్లను ఆటో కిరాయి లేకుండా ఇంటికాడ దించే కార్యక్రమం కానీ, ప్రభుత్వ ఆసుపత్రులు అంటే ఒక నమ్మకం కలిగించే విధంగా బీఆర్ఎస్ పాలన ఉండేది. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అనే పరిస్థితి వచ్చింది. ఆడ గోళీలు కూడా ఉంటలేవు, మందులు కూడా ఉంటలేవు, సూదులు ఉంటలేవు, డాక్టర్లు సమయపాలన పాటించడం లేదు. అంటే మళ్ళా కాంగ్రెస్ వచ్చినాక యథా పరిస్థితి ఏర్పడ్డది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో ముప్పై నుండి నలభై శాతం డెలివరీలు అవుతుండే. కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక కేసీఆర్ కిట్టు పెట్టి ఆసుపత్రులను బాగా చేస్తే డెబ్బై ఎనిమిది శాతం డెలివరీలకు పెరిగినాయి. కానీ ఈరోజు మళ్ళీ తగ్గుముఖం పట్టింది. అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో పేదల వైద్యం అంటే వాళ్ళకు పట్టలేనటువంటి వ్యవహారం అయిపోయింది. ఇవాళ కార్పొరేట్ ఆసుపత్రులు ఎక్కడ కూడా ఆరోగ్యశ్రీ కింద వైద్యం అందిస్తలేరు. ఆరోగ్యశ్రీ కింద పోతే మా దగ్గర రావద్దు అంటున్నారు, పైసలు కడితేనే వైద్యం అంటున్నారు. అంటే ప్రభుత్వం పట్టు కోల్పోయింది. ప్రభుత్వం కార్పొరేట్ ఆసుపత్రులను రివ్యూ చేసి పేదలకు ఆరోగ్యశ్రీ కింద వైద్యం అందించడంలో కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయిన పరిస్థితి.